సాహితీ మిత్రులందరికీ Telugu Katha Sravanthiki దర్భా లక్ష్మీ అన్నపూర్ణ స్వాగతం. వైష్ణవి సీరియల్ నవల దర్భా రచన దర్భా లక్ష్మీ అన్నపూర్ణ. మరి తదుపరి భాగంలో ఏం జరుగుతుందో వెళ్ళి చూసేద్దామా కథ. ఇంటికి వచ్చాక ఆ విషయం కాంతమ్మ గారితో చెప్పేసి ఇక తను చేయాలనుకున్న పని గురించిన ఆలోచనలో పడిపోయింది వైష్ణవి. పక్కింటి భాగ్యవతి ఆంటీని కలవాలి, మీ నరేష్కి ఆశావాదంతో కూడిన మాటలు చెప్పారా లేదా అని అడగాలన్నది వైష్ణవి ఆతృత. కౌసల్య వరలక్ష్మి కూడా తమ వ్యాపారం పనుల్లో బిజీగా ఉన్నారు. కాంతమ్మ గారు గోవర్ గోవర్ధనరావు గారింట్లో విశేషాలు ఏమిటమ్మా అని అడిగితే, ఏముందత్తయ్య, చెయ్యమన్న వంటలు టిఫిన్లు అన్నీ చేసి పెట్టి వచ్చేశాను, అంతే, నీకు చెప్పమన్న మాట చెప్పేశాను. నేను భాగ్యవతి ఆంటీ ఇంటికి వెళ్ళొస్తాను ఒకసారి అంది వైష్ణవి. వెళ్ళు వెళ్ళు, ఆవిడ పొద్దున్నుంచి నీకోసం రెండు మూడు సార్లు వచ్చింది కాంతమ్మగారు అంది. ఆ మాట వైష్ణవికి సంతోషంగా అనిపించింది. అంటే నిన్న రాత్రి తను ఆవిడికి చెప్పిన మాట నచ్చిందన్నమాట. పక్కింటికి వెళ్ళి తలుపు తట్టింది. భాగ్యవతి తలుపు తీసింది. వైష్ణవిని చూడగానే భాగ్యవతి మొహంలో వెలుగుతో కూడిన చిరునవ్వు కదిలింది. నిన్న నేను చెప్పిన మాట ఇప్పటిదాకా నరేష్తో ఎన్నిసార్లు ఎన్నిసార్లు చెప్పి ఉంటారా ఆంటీ అంది నవ్వుతూ. అలా చెబుతూనే ఉన్నానమ్మా, మొదటి రెండు మూడు సార్లు నా మాటని అంతగా పట్టించుకోలేదు. నీకేం చేత కాదు, నీకేం రాదు, ఈ మాటలు విని విని వాడు నీరుగారిపోయాడు. ఇక ఎవరు ఏం చెప్పినా ఆ చెబుతున్నది ఏమిటి అని మనసు పెట్టి వినడం మానేసి స్తబ్దుగా అయిపోయిన వాడి మనసుని ఈ మాట కూడా తాకటానికి కొంచెం సమయం పట్టింది. నేను నాలుగోసారి చెబుతున్నప్పుడు ఏం చెబుతున్నానా అని కళ్ళు విప్పి వినటానికి ప్రయత్నించాడు. నువ్వు చెప్పిన మాట చెప్పటానికి ఇదే సరైన సమయమని పదే పదే ఆ మాట చెప్పాను. విన్న కొద్దీ ఆ కళ్ళల్లో మిణుకు మిణుకుమంటున్న వెలుగు కనిపించింది. ఒక పదిసార్లు అప్పుడప్పుడు అలా చెప్పగా చెప్పగా అవునా అమ్మా, నిజమేనా అని అడిగాడు. వాడు ఆ మాత్రం అడిగిన దానికే నా గుండె ఉప్పొంగిపోయిందమ్మా. వాడి డిప్రెషన్కి మాత్ర వేసి నేను ఏడుస్తూ కూర్చునేదాన్ని వాడి ఎదురుగానే. చిన్న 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 విషయాలే మనస్సు మీద బలమైన ముద్ర వేస్తాయి అని ఇప్పుడు తెలిసింది. మనిషిలో కొంచెం ఆశావాదం ఉంటే చాలు, జీవితం సాఫీగా ప్రశాంతంగా గడిచిపోతుంది. మీరు కూడా నరేష్ భవి భవిష్యత్తు గురించి బెంగ పెట్టుకున్నట్టుగా బెంబేలు పడిపోతున్నట్టుగా కనిపించకూడదు. ఇంట్లో అంతా బాగానే ఉంది అన్నట్టు ఉత్సాహంగా కనిపించాలి. నరేష్ మనసులోని ఆశావాదం అనే మొక్కకి మీ ఇద్దరి ఉత్సాహం నీరు లాంటిది. నీళ్లు లేకపోతే మొక్క బ్రతుకుతుందా? మొక్క సవ్యంగా పెరిగితే అవి పుష్పాలు ఫలాలు తప్పకుండా ఇస్తుంది అంది వైష్ణవి. నువ్వు చెప్పింది నిజం తల్లి అని చెప్పి కొడుకుని పిలిచింది భాగ్యవతి. ఓ పాతికేళ్ల అబ్బాయి చాలా ఇబ్బంది పడుతూ బయటికి వచ్చాడు. అతని కళ్ళల్లో ఆశ, ఉత్సాహం అన్ని భావాలు మచ్చుకైనా లేవు.
అతని కళ్ళల్లో ఆశ, ఉత్సాహం అన్న భావాలు మచ్చుకైనా లేవు. నిరాశ నిస్పృహలు కళ్ళల్లో గూడు గూడు కట్టుకుపోవటం అంటే ఏమిటో ప్రత్యక్ష నిదర్శనంలా ఉన్నాయి అతని కళ్ళు. వైష్ణవి పలకరింపుగా నవ్వింది. నరేష్ నవ్వలేదు. నరేష్ని కూర్చోమని చెప్పి, నాకు చిన్నప్పుడు బోలెడు కష్టాలుండేవి. ఎవరు ఏ టైంలో నన్ను మా అమ్మని కొడతారో కొడతారో తిడతారో తెలి తెలిసేది కాదు. అలాంటప్పుడు మా అమ్మ రోజుకి నాలుగైదు సార్లైనా పకపకా నవ్వించేది. నవ్వటానికి నవ్వుకోవాలనుకోవటమే కారణం. నీకు అందరిలా ఉత్సాహంగా ఉండాలని ఉంది, కానీ ఉండలేననుకుంటున్నావు. నువ్వు ఏడవాలనుకుంటే ఏడవటం లేదు, నవ్వు అంతే అని భాగ్యవతిని పిలిచి ఏదో చెప్పింది చెవిలో వైష్ణవి. అంతే, భాగ్యవతి పగలబడి తెరలు తెరలుగా నవ్వటం మొదలుపెట్టింది. నరేష్ ఒక్కసారిగా ఉలిక్కిపడి ఆశ్చర్యంగా తల్లివైపు చూశాడు. స్తబ్దత కన్నా ఉలిక్కిపడటం, ఆశ్చర్యపోవటం కూడా మెరుగైనవే. భాగ్యవతిని అలా నవ్వమని చెప్పింది వైష్ణవి. ఆమె నవ్వటం చూస్తూ ఉంటే వైష్ణవికి సహజంగానే తెరలు తెరలుగా నవ్వు వచ్చింది. ఇద్దరూ అలా గలగలా నవ్వుతుంటే నరేష్ విస్తుపోయి చూడటం మొదలుపెట్టాడు. ఆశ్చర్యం నుంచి విస్తుపోవటంలోకి, దుఃఖం కాకుండా స్తబ్దత కాకుండా వేరే ఒక భావంలోకి చాలా రోజుల తర్వాత అతని మనసు ప్రయాణించింది. వైష్ణవి వైష్ణవి భాగ్యవతిల నవ్వుల తరంగాలు దొంతర్లు దొంతర్లుగా నరేష్ని చేరుతున్నాయి. అతన్ని కుదిపి కుదిపి నవ్వమంటున్నాయి. ఎలాగైతే అతని పెదవుల మీద చిరునవ్వు కదిలింది. అది నెమ్మది నెమ్మదిగా పెరిగి పెద్ద నవ్వుగా మారింది. కదలి కదిలి నవ్వాడు. లోపలి దుఃఖం, భయం వీటిని బయటికి నెట్టివేయటానికి నరేష్ ప్రయత్నించటం మొదలుపెట్టాడు. ఎదుటివారు కన్నీళ్లు పెట్టుకుంటుంటే మనకు కూడా మనస్సు కదిలిపోయి కన్నీళ్ళు ఎలా వస్తాయో నవ్వు కూడా అంతే. ఎదుటివాళ్ళు నవ్వుతుంటే కారణం తెలియకపోయినా మనసు తనంతట తానుగా స్పందించి నవ్వు అనేది అప్రయత్నంగా బయటికి వచ్చేస్తుంది. వైష్ణవి అంది భాగ్యవతమ్మగారితో. వైష్ణవి అప్పుడు అతని ఫ్రెండ్స్ గురించి అడిగింది. వాళ్ళ స్కూల్లో జరిగిన సరదా సంఘటనని గుర్తు చేయటానికి ప్రయత్నించింది. ఒకటి రెండు మాటలు గుర్తు చేసుకుని చెప్పాడు నరేష్. వీళ్ళిలా కబుర్లలో ఉండగానే భాగ్యవతి భర్త వచ్చాడు. తండ్రిని చూసి చూడటంతోనే నరేష్ చటుక్కున లేచి లోపలికి వెళ్ళిపోయాడు. వైష్ణవి ఆయన్ను ఒక క్షణంలోనే పరిశీలనగా చూసింది. మొహంలో ప్రసన్నత తక్కువ ఉంది. పరిస్థితుల వల్ల ఆయన ఎక్కువగా చిటపటలాడుతూ ఉండి ఉండవచ్చు, చింతపడుతూ ఉండి ఉండవచ్చు. అది సహజం అనుకుంది వైష్ణవి. భాగ్యవతి ఆయనకి వైష్ణవిని పరిచయం చేసింది. ఆమె నరేష్ పట్ల చూపిస్తున్న శ్రద్ధ గురించి, ఆమె చేసిన ప్రయత్నం గురించి, నరేష్ చాలా రోజుల తర్వాత నవ్వడం గురించి అన్నీ చెప్పింది. ఒక్క క్షణం ఆయనకి విస్మయంగా అనిపించింది. నరేష్ నవ్వాడు అన్న మాటకి చూడటానికి ఆ అమ్మాయి చిన్నగానే ఉన్నా ఆమెలో కనిపిస్తున్న పెద్దరికం, పరిణితి ఆయనకి ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి. మనం తీసుకునే చిన్న చిన్న జాగ్రత్తలే మన జీవితంలో పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోవటానికి ఉపయోగిస్తాయి. ఈ విషయం మా అమ్మ నాకు అస్తమాను చెబుతూ ఉండేది అంది వైష్ణవి. భాగ్యవతికి అనిపిస్తోంది, ఇంత చిన్న విషయాన్ని, ఇంట్లో వాతావరణాన్ని ఆనందంగా ఉంచాలన్న విషయాన్ని తను ఎందుకు గుర్తించలేకపోయింది? అందుకే ప్రతి వాళ్ళు, ముఖ్యంగా తల్లిదండ్రులు, ఇష్టం ఉన్నా లేకపోయినా, అలా చెయ్యాలని అనిపించకపోయినా ఇంట్లో వీలైనంత ఎక్కువ సమయం నవ్వుతూ ఉత్సాహంగా ఉండాలి. అది ఇంట్లో ఉత్పన్నమయ్యే ఎన్నో సమస్యలకి పరిష్కారం చెబుతుంది. కానీ బాధ అనేది సహజంగా మనుషుల మీద ప్రభావం చూపిస్తుంది కనుక అది కొంచెం కష్టతరంగా అనిపించవచ్చు. కానీ మంచి కోసం ప్రయత్నం అనేది ఎప్పుడూ చేస్తూనే ఉండాలి. ఇంకో రెండు నిమిషాలు కూర్చుని వైష్ణవి ఇక వస్తానని లేచింది. ఇంటికి వస్తూ అనుకుంది, పడుకునే ముందు అమ్మమ్మకి అన్ని విషయాలు ఫోన్ చేసి చెప్పాలి అని. వైష్ణవి వచ్చేసరికి ఆమె కోసమే ఎదురు చూస్తున్నట్టుగా కూర్చున్నారు కాంతమ్మగారు. కాంతమ్మగారు పిల్లలును. వైష్ణవిని చూడగానే కౌశల్య అంది నవ్వుతూ, మా డైరెక్టర్ గారి కోసం ఎదురు చూస్తున్నాం, భోంచేశాక ఇవాళ ఏం నాటకం వేయిస్తారా అని. ఆమె వదనంలో మునుపెన్నడూ లేని ఉత్సాహం కనిపించింది. అక్క, ఇవాళ కూడా ఏదైనా నాటకం వేద్దాం. మా ఇంట్లో మేము అందరం ఇంత సంతోషంగా ఎప్పుడూ లేము, ఉష వైష్ణవి చెయ్యి పట్టేసుకుంటూ అంది. ఎవరిలోనైనా చిన్న బాధ్యత తీసుకునే తత్వం ఎంతమందిని తన కోసం ఆలోచించేలా, ఎదురు చూసేలా చేస్తుంది అనిపించింది వైష్ణవికి. ఇప్పుడే కాదు, ఇంకా భోంచేయొద్దు అంది కాంతమ్మగారు. అయితే గబగబా అన్నాలు పెట్టేయమ్మా, ఉష మారాం చేసింది. ఉషకెందుకో ఇంత తొందర? అక్క పెళ్లిలో పట్టుపరికిని కట్టుకోవాలనా? వరలక్ష్మి అంది. అది ఒక కోరికే గాని నాది ఇంకొకటి ఉంది. నేను టెన్త్ క్లాస్లో స్కూల్ ఫస్ట్ రావాలి. ఆ తర్వాత కూడా అన్ని మంచి మార్కులు రావాలి. నేను ఐఏఎస్ పాస్ అయ్యి కలెక్టర్ కావాలి. ఇవాళ నా కల తీరినట్టుగా నాటకం వేయాలి, ఎంతో ఉత్సాహంగా అంది ఉష. ఉష అంత ఉత్సాహంగా చెబుతుంటే మిగతా వాళ్ళకి వినటానికి సరదాగా అనిపించింది. ముందు కౌసల్య పెళ్ళి అవ్వాలి. నిన్న పెళ్లి కుదిరింది, ఇవాళ పెళ్లి కావాలి, వరలక్ష్మి అంది.
పెళ్ళి కుదిరిన మర్నాడే ఎక్కడైనా పెళ్ళి అయిపోదు, కనీసం రెండు మూడు నెలలు ఆగాలి రూలు చెప్పింది ఉష. సరే, ఇవాళ ఉషదే ముందు భోజనాలు చేద్దాం రండి కాంతమ్మగారు అందరికీ కంచాల్లో వడ్డించింది. ఐదుగురు గుండ్రంగా కూర్చున్నారు. వైష్ణవికి చిన్నప్పుడు తను అమ్మ బిక్కు బిక్కుబిక్కుమంటూ భోంచేయటం జ్ఞాపకం వచ్చింది. భోంచేస్తున్నప్పుడు కూడా ఎవరు ఏ క్షణంలో వచ్చి విరుచుకు పడిపోతారోనని భయమే. ఆ తర్వాత అమ్మమ్మ తాతయ్య ఇంట్లో అనురాగమే భోజనంగా చేసింది. కానీ ఈ ఇంట్లో ఈ సందడిలో ఈ క్షణంలో పొందుతున్న ఆనందం అద్భుతంగా ఉంది. ఆత్మీయతలు పంచుకోవటం తెలియాలి కానీ అది అందించే ఆనందానికి హద్దులు ఉన్నాయా అసలు అనిపించింది వైష్ణవికి. ఇంతకీ వైష్ణవి, నీ మొదటి రోజు వంటలక్క అనుభవం ఎలా ఉంది? మాకంటే అలవాటైపోయిందనుకో, వద్దు అంటుంటే వెళ్ళావు అంది కౌసల్య. ఒక్క నిమిషం ఆలోచిస్తున్నట్టుగా ఉండిపోయింది వైష్ణవి. ఆ తర్వాత అంది, ఆ ఇంట్లో అందరూ మంచివాళ్లలాగానే ఉన్నారు. ముఖ్యంగా ఆ ఇంట్లో తోటికోడల సఖ్యత చూస్తుంటే ముచ్చట వేస్తుంది అని మళ్ళీ గుర్తుకు వచ్చినట్టుగా అంది. గుర్తుంది కదూ అత్తయ్య, రేపు నిన్నెందుకు రమ్మన్నారు అని. నీకు పని చూపిస్తాను రా అని ఎవరైనా గాలితో కబురు పంపినా మర్చిపోను నేను. అందులోనూ నిన్నటికి మొన్నటికి నా ఆలోచనలో మార్పు వచ్చింది. ఆ మార్పు ఏమిటో తర్వాత చెబుతాను కానీ ముందు భోజనాలు తొందరగా కానియండి అంది కాంతమ్మగారు ఉత్సాహంగా. ఆవిడికి తమ కోసం ఏదో ఆనందం ఎదురు చూస్తున్న అనుభూతి కలుగుతోంది. వాళ్ళకి ఎంతమంది పిల్లలు? కౌసల్య అడిగింది. ఆ వివరాలు వాళ్ళు నాకేం చెప్పలేదు కానీ అమ్మాయి మాత్రం అమెరికాలో ఉన్నట్టు అర్థమైంది. అందమైన పెద్ద భవంతి, పెద్ద కార్లు, పెద్ద పెద్ద కార్లు, నౌకర్లు, చాకర్లు, అమ్మో రంగరంగ వైభోగంగా ఉంది ఆ ఇల్లు. కాంతమ్మగారు గుర్తు చేసుకుంటూ అంది. ఇవన్నీ ఉన్నాయి కనుక వాళ్ళకి ఓ అందమైన అబ్బాయి ఉండి అందమైన మన వైష్ణవిని ప్రేమిస్తే యద్దనపూడి సులోచనారాణి నవలలోలా ఎంత అద్భుతంగా ఉంటుందో కదూ వరలక్ష్మి కలల్లో తేలిపోతున్నట్టుగా అంది. నిజంగా అదే జరగబోతోందని వాళ్ళు ఆ క్షణంలో ఊహించలేకపోయారు. ఇంతకీ కౌశల్యకి పెళ్లిపీటల మీద ఏ రంగు చీర కట్టుకోవటం అంటే ఇష్టం? వైష్ణవి సంభాషణ మార్చడానికి ప్రయత్నిస్తూ అంది. కౌశల్య కళ్ళలోంచి మెరుపులు కురుస్తుండగా అంది, లేత ఆకుపచ్చ రంగు అంటే నాకు చాలా ఇష్టం అని. అయితే ఐదు నిమిషాల్లో షాపుకు వెళ్ళి అటువంటి చీర తెచ్చేసుకుని కట్టేసుకో వరలక్ష్మి అంది. ఇంచుమించు ఐదు నిమిషాలు కౌశల్య ఆ రంగు చీర కొనుక్కున్నట్టుగాను బ్లౌజు కుట్టించి తెచ్చుకున్నట్టుగాను ఊహించుకుంది. ఆమె ఇప్పుడు లేత ఆకుపచ్చ రంగు చీరలో చిరునవ్వుల చిరునవ్వుల వదనంతో ఉంది.
భోజనాలు పూర్తయి నాటకం ప్రారంభం అయింది. వరలక్ష్మి మల్లెలు కనకాంబరాలు తెచ్చి ఆమె జడలో తురిమింది. పాపిడి చేను పెట్టింది. రెండు చేతులకి రంగురంగుల గాజులు వేసింది. కళ్ళకి కాటుక అద్దింది. ఉష సీతారాముల కళ్యాణము చూతమురారండి అన్న పాట అందుకుంది. వరలక్ష్మి గొంతు మార్చి పెళ్లి కుమార్తెను తీసుకురండి అంది. వైష్ణవి లేచి కౌసల్య భుజాల చుట్టూ చేతులు వేసి కళ్యాణ వేదిక దగ్గరికి తీసుకువచ్చింది. కౌ కౌసల్య కాంతులునే వదనంతో పీటల మీద కూర్చుంది. వైష్ణవి పెళ్లికొడుకు పాత్ర ధరించింది. మూడు ముళ్ళు వేసింది. కాంతమ్మ గారికి ఆనందంతో కళ్ళు తడిశాయి. ఈ దృశ్యాన్ని నిజం చేయాలి. అందుకు ఏం చేయాలో ఆలోచించాలి. మనసుంటే మార్గం ఉంటారని మార్గం ఉంటుందని పెద్దలు ఊరికే అనలేదు. మనస్ఫూర్తిగా కోరిక కోరుకోవాలి, దానికోసం ప్రయత్నించాలి. ఉష ఆనందంతో చప్పట్లు కొట్టింది. కౌసల్య చప్పున లేచి వచ్చి త తల్లిని కౌగిలించుకుంది ఆనందాతిరేకంతో. అమ్మా, ఈ స్వప్నం నిజం అవుతుంది. నిజం చేసుకోవటానికి మనం కృషి చేద్దాం, మనస్సు పెడదాం అంది. అవును, పెళ్లి కావాలంటే డబ్బు కావాలి, డబ్బు కావాలంటే సంపాదన పెరగాలి, సంపాదన పెరగాలంటే పని ఎక్కువ చేయాలి అన్నారు కాంతమ్మగారు. పని ఎక్కువ చేయాలంటే జ్ఞాపకం వస్తుంది. ఇవాళ మన దగ్గర చపాతీలు కూర కొనుక్కునేందుకు ఓ పది మంది కుర్రాళ్ళు కలిసి వచ్చారు. వాళ్ళు మన దగ్గర కొనుక్కోవటం ఇదే మొదటిసారి. వాళ్ళు చపాతీ ప్యాకెట్లు తీసుకువెళ్తూ రోజూ ఇంత దూరం రావాలా, మనకి అయ్యర్ మెస్ ఉన్నప్పుడు హాయిగా ఉండేది అనుకోవటం విన్నాను. ఈ అయ్యర్ వదిలేసి వెళ్ళిపోయిన ఏరియాలో కూడా మనం మొదలు పెడితే ఆ అయ్యర్ వదిలేసి వెళ్ళిపోయిన ఏరియాలో కూడా మనం మొదలు పెడితే అంది కౌసల్య. అలాగే చేద్దాం. రేపు వాళ్ళు వచ్చినప్పుడు ఈ విషయం చెబుదాం. వాళ్ళకి తెలుసున్న స్థలం చూపించమందాం. మరీ పెద్దదైతే మనం అద్దెలు ఇచ్చుకోలేము అంది కాంతమ్మగారు. ముందు ఎలాగోలా అక్కడ ఉండే వాళ్ళకి ఫుడ్ సప్లై ప్రారంభం చేయాలి. అత్తయ్య చేతి వంట తిన్నవాళ్ళెవరూ ఇంకో చోటికి వెళ్ళరు వైష్ణవి అంది. కాంతమ్మగారికి ఈ ఆనందం, ఉత్సాహం కొత్తగా నమ్మశక్యం కానట్టుగా ఉన్నాయి. ఇన్నాళ్ళు శ్రమ పడుతున్న మనస్సులో ఏదో స్తబ్దత వల్ల మనస్సు తన చుట్టూ ఎటువంటి అవకాశాలు ఉన్నాయి, ఎటువంటి మార్గాలు ఉన్నాయి అనే అన్న అన్వేషణ దృక్పథం కరువైపోయింది మనసుకి. పిల్లలకి పెళ్ళిళ్ళు చేయలేనన్న నిరుత్సాహం కృంగదీస్తుంటే మనసు ఆలోచనా శక్తిని కోల్పోయింది. ఇదివరకు ఒకళ్ళు తమ ఏరియాకి ఫుడ్ సప్లై చేయగలరా అని అడిగితే కూడా చెయ్యలేమని చెప్పేసింది. అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయింది. ఇవాళ మనసులో ఉత్సాహం ఉంది. కొండలనైనా పిండి చేయగలమనిపిస్తోంది. ఉత్సాహం ప్రభావం ఇంతగా ఉంటుందని తనకు తెలియదు సుమా. ఇదంతా వైష్ణవి చలవ అనుకుంది కాంతమ్మగారు. ఉషా వరలక్ష్మి కూడా ఉత్సాహం చూపించారు. ఎలాగైనా చేద్దామమ్మా అంటూ. రేపు వాళ్ళు వచ్చినప్పుడు మర్నాటి నుంచి మీరుండే చోటుకే వచ్చి ఫుడ్ సప్లై చేస్తాం అని చెబుదాం కౌశల్య అంది. ఒకవేళ వాళ్ళు రేపు రాకపోతే? ఉష భయం భయంగా అంది. ఈ చుట్టుపక్కల ఏరియాలన్నీ మనమే వెళ్ళి సర్వే చేద్దాం.
అయ్యర్ మెస్ ఖాళీ చేసిన ఏరియా ఏదో తెలిసిపోతుంది వైష్ణవి అంది. ఉష అటువంటి అనుమానం వ్యక్తం చేయగానే వైష్ణవి వైష్ణవికి వచ్చిన ఆలోచన కాంతమ్మ గారికి వచ్చింది, కౌశల్యకి వచ్చింది. కానీ అమ్మో అంత పని చెయ్యగలమా అనిపించేసింది మనసుకి వెంటనే ఒక్కసారిగా. ఇప్పుడు వైష్ణవి అటువంటి సంశయాలేం లేకుండా చేద్దాం అనేసరికి అవును చెయ్యగలం అనిపించింది వాళ్ళిద్దరికీ కూడాను. అప్పుడు అనుకుంది కాంతమ్మ మనిషి కాంతమ్మ గారు మనిషి మనిషికి విజయం సాధించటంలో వ్యత్యాసాలు ఉంటాయి, ఈ కారణం వల్లనేనేమో ఇదేనన్నమాట అన్న నిర్ధారణ కూడా ఆవిడ వచ్చింది వచ్చింది. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగా భాగ్యవతి వచ్చింది. ఏం చేస్తున్నారు అంటూ. భాగ్యవతి అలా రావటం కాంతమ్మ గారికి కించిత్ ఆశ్చర్యంగా అనిపించింది. ఇన్నాళ్ల నుంచి ఇలా ఎప్పుడూ రాలేదు. పగటిపూట పని చేసుకునేటప్పుడు ఎప్పుడైనా బయట కనిపిస్తే మాట్లాడుకోవడం తప్ప. సశేషం. ఇదండి ఈ ఎపిసోడ్లో కథ కథ మరి మీకు ఏమనిపిస్తుంది వైష్ణవి పాత్రని పాత్ర చిత్రణ, ఆమె మిగతా అందరినీ ప్రభావితం చేయడం ఇవన్నీ ఏ మరి మీకు చదువు వింటుంటే ఎలా అనిపిస్తుందో మీ కామెంట్స్లో చెప్తే విని నేను కూడా సంతోషిస్తాను. ఎందుకంటే ఈ మరి ఈ చిత్రాన్ని చేసింది నేను కదా, అందుకని మీకు ఎలా అనిపిస్తుందన్న ఆతృత నాకు ఎక్కువగా ఉంటుంది. మరి విన్నవాళ్ళు కొద్దిగా ఒక్క నిమిషం మీ అభిప్రాయం చెప్పడానికి ఒక్క నిమిషం వెచ్చించలేరా? Please like, share, subscribe. Okay, thank you.